అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఎవరైతే మన సబ్స్క్రైబర్లు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఆల్రెడీ మనమైతే చెప్తున్నాం, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఎక్స్పీరియన్స్ బట్టి మనమైతే చెప్పడం జరుగుతుంది. ప్లస్ అదేవిధంగా మన రీసెర్చ్ ఓరియంటెడ్ వర్క్ అండి. సో డెఫినెట్గా మనం చెప్పేదిలో నైంటీ నైన్ పర్సెంటేజ్ యాక్యురసీ ఉంటుంది. ఇంకా రిమైనింగ్ వన్ ఆర్ టూ పర్సెంటేజ్లో మనకైతే తప్పే అవకాశాలు ఉంటాయి. సో ఏది పెడితే అది మన ఆల్రెడీ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. సో వాళ్ళైతే స్వలాభం కోసం, ఎర్నింగ్ మనీ కోసం వాళ్ళు చెప్పేసి నచ్చినట్టు చెప్పేస్తున్నారు. తంబనే లేదో వచ్చి పడిపోతుందని చెప్పే రేంజ్లో చెప్తున్నారు. సో ఆల్రెడీ మనం చూస్తున్నాం, డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న ఒక తుఫాన్ అన్నారు, లేదు. సో అదేవిధంగా ఇప్పుడు ఏం డిసెంబర్ అయిపోయింది, జనవరిలో ఎనిమిదిని పెద్ద తుఫాన్ వచ్చేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో దయచేసి మన రీసెర్చ్ వర్క్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీ బంధుమిత్రులు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి, ఓకేనా? సో ప్రజెంట్ ఈరోజు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామా మరి. సో మ్యాక్సిమం వర్షాలు లేకపోతే గణపతి రాడు, ఎందుకంటే వర్షాలు ఉంటేనే దాని యొక్క ఎఫెక్ట్ మన మీద ఉంటుంది కాబట్టి దాని గురించి చెప్పే అవకాశాలు అయితే ఉంటాయి. సో రిమైనింగ్ మనకి చలి అనేది వింటర్ సీజన్లో వేయక తప్పదు. సో అదేవిధంగా ఎండలు అనేవి సమ్మర్లో కాయడం తప్పదు. సో అకాల వర్షాలు కానీ తుఫాన్లు కానీ వచ్చేటప్పుడు మాత్రం మీ ముందుకు నేను వస్తాను. సో అదేవిధంగా ఇంకా ప్రజెంట్ ఇవాళ కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే వీడియోస్ చేయలేదు. సో ఈ రోజు నుంచి మళ్ళీ మనం చేద్దాం. సో ఈరోజు వెదర్ అప్డేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈరోజు వెదర్ అప్డేట్ చూసుకుంటే ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర అంతా కూడా ఎటువంటి వెదర్ డిస్టర్బెన్స్ అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఇక అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా మనకైతే వెదర్ అనేది అనుకూలంగానే ఉందని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉండడం జరిగింది. ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, కోడూరు, మెట్టపాలెం, పామూరు, కనిగిరి, గిద్దలూరు, నంద్యాల, పొద్దుటూరు, పులివెందుల, కడప, కదిరి, రాయచోటి, అదేవిధంగా మనకి అనంతపురం, పుట్టపర్తి, హిందూపూర్, గుంతకల్లు వరకు మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే ఉన్నాయండి. సో దీనివల్ల వచ్చే ఇబ్బంది అయితే ఏం లేదు, వర్షాలు అయితే పడే అవకాశం అయితే లేదని విషయాన్ని మనం క్లియర్ కట్గా చూడొచ్చు అనమాట. ఒక ఈ రోజు వర్షానికి వస్తే మనకైతే ఎంటైర్ రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా దక్షిణ కోస్తా, ఎంటైర్ మనకి ఉత్తరాంధ్ర మొత్తం కూడా ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షం పడే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఈరోజు పెద్ద ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యే అవకాశం అయితే లేదండి. ఎక్కువ మొత్తంలో మనకైతే అనంతపురంలో thirty two degrees, Proddatur thirty two degrees మాత్రమే నమోదవుతుంది. నంద్యాల కూడా రిమైనింగ్ అంత లెక్క కూడా మనకి అరౌండ్ ట్వంటీ నైన్ థర్టీ మాత్రమే ఉంటుంది. సో ఎక్కువ మొత్తంలో చలి తీవ్రత అనేది మరి two day three four days ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంతకు మించి మనకైతే వాతావరణంలో మార్పు అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. సో అదేవిధంగా ఫ్రెండ్స్ ఇంకో విషయం అండి, మనం అయితే ఎక్కడా లేనటువంటి నోటిఫికేషన్స్ కొన్ని అయితే మనం అయితే స్టూడెంట్స్ కోసం, అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దానికైతే వ్యూస్ అనేవి చాలా తక్కువ రావడం వల్ల నేనైతే దాన్ని ఎంకరేజ్ చేయలేకపోతున్నాను. సో ఎందుకంటే సపోజ్ ఇప్పుడు మనకి ఇస్రోలో IT plus tenth trade మీద అయితే చాలా పోస్టులు పడ్డాయి. సో అటువంటి ఛానల్లో మనకైతే తక్కువ మొత్తంలో పోస్టులు పడేటప్పుడు మనమైతే ఈజీగా దాన్ని గెయిన్ చేయొచ్చు అన్నమాట. సో గ్రూప్ టూ మనం పెద్ద పెద్ద మొత్తంలో పెద్ద నోటిఫికేషన్లు మాత్రమే చూస్తున్నారు, చిన్న చిన్న నోటిఫికేషన్లు కూడా శాశ్వతంగా మనం ఉద్యోగం ఉండేటట్టు చూసుకోవచ్చు అన్నమాట. దయచేసి వాటిని కూడా ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా అటువంటివి ఇంకెక్కడైనా గ్యాదర్ చేసి మీకు చెప్పే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇది ఈ రోజు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, weather news for Andhra.